సిపిఎస్ ఉద్యోగులకు జీపీఎస్ విధానాన్ని అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన రాజపత్రాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు మాదాన విజయ్ కుమార్ డిమాండ్ చేశారు. శనివారం సాయంత్రం బద్వేల్లోని స్థానిక ఆర్డీఓ కార్యాలయం వద్ద సిపిఎస్ ఉద్యోగులకు జీపీఎస్ విధానాన్ని అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన రాజపత్రాలను దగ్ధం చేస్తూ వినూత్నంగా నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా మాదన విజయ్ కుమార్ మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధ్యాయులకు జీవన్ మరణ సమస్యగా ఉన్న కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ఏండ్ల తరబడి ఉద్యోగ ఉపాధ్యాయులు పోరాటం సాగిస్తున్నారన్నారు. గతంలో తాము అధికారంలోకి వస్తే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని హామీ ఇచ్చి ఉద్యోగుల అండదండలతో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీని విస్మరించిందన్నారు. సిపిఎస్ రద్దు హామీ అమలుపై 5 ఏళ్లు కాలయాపన చేసి ఎన్నికలకు ముందు సిపిఎస్ స్థానంలో జీపీఎస్ విధానాన్ని ప్రవేశపెట్టారన్నారు. జీపీఎస్ అమలుపై ఉద్యోగ ఉపాధ్యాయుల నుండి తీవ్ర వ్యతిరేకత వ్యక్తం కావడంతో జీవో విడుదలలో జాప్యం చేశారని తెలిపారు. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వైసీపీ రూపొందించిన జీపీఎస్ విధానాన్ని అమలు చేస్తూ పాత తేదీలతో రాజపత్రాన్ని విడుదల చేయడం దుర్మార్గమన్నారు. గత ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీలను విస్మరించడం వల్లే మూల్యం చెల్లించుకుందని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపే కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడంలో ఉద్యోగ ఉపాధ్యాయులు పోషించిన పాత్ర నెలలోపే కూటమి ప్రభుత్వం మారిపోయినట్లు ఉందని ఆయన పేర్కొన్నారు. ఎన్నికలకు ముందు ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి లోకేష్లు కూటమి అధికారంలోకి వస్తే సిపిఎస్ స్థానంలో జీపీఎస్ కంటే మెరుగైన విధానాన్ని అమలు చేస్తామని ఇచ్చిన హామీని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ఈ ప్రభుత్వం పాత తేదీలతో అమలు చేసేందుకు రాజపత్రం విడుదల చేసిందంటే వైసీపీ ప్రభుత్వ వారసత్వాన్ని పుణికిపుచ్చుకోవాలనుకుంటుందా అని ఆయన ప్రశ్నించారు. సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలనే ఉద్యోగ ఉపాధ్యాయుల ఆకాంక్షలను రాష్ట్ర ప్రభుత్వం విస్మరించడం తగదన్నారు. కొలువు తీరిన నెలలోపనే ఉద్యోగ ఉపాధ్యాయ వ్యతిరేక విధానాలను అమలు చేస్తూ జీపీఎస్ అమలుపై రాజపత్రాన్ని విడుదల చేయడం దేనికి సంకేతమని ఆయన ప్రశ్నించారు. ప్రభుత్వం తక్షణమే రాజపత్రాన్ని ఉపసంహరించుకొని పాత పెన్షన్ విధానం అమలు చర్యకు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. 2017 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో 57ను తక్షణమే అమలు చేసి 2003 డిఎస్సి ద్వారా నియామకం పొందిన ఉపాధ్యాయులందరికీ పాత పెన్షన్ విధానం వర్తింపచేస్తూ ఉత్తర్వులు జారీ చేయాలన్నారు. గత ప్రభుత్వం మాదిరిగానే ఈ ప్రభుత్వం కూడా ఉద్యోగ ఉపాధ్యాయ వ్యతిరేక విధానాలను అమలు చేయాలని చూస్తే పోరాటాలకు సన్నద్ధమవుతామని ఆయన పేర్కొన్నారు.
అమలు చేయాలి పాత పెన్షన్ విధానాన్ని.
జీపీఎస్ పై ఇచ్చిన రాజపత్రాన్ని అమలు చేయాలి. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలి. జీపీఎస్ సిపిఎస్ విధానాలను రద్దు చేయాలి. సిపిఎస్ జీపీఎస్ విధానాలను రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి రాజపత్రాన్ని వెంటనే, రాజపత్రాన్ని వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన రాజపత్రాన్ని వెంటనే, జీపీఎస్ పై జారీ చేసిన రాజపత్రాన్ని వెంటనే, జీపీఎస్ పై జారీ చేసిన రాజపత్రాన్ని వెంటనే రద్దు చేయాలి. సిపిఎస్ జీపీఎస్ విధానాలను అమలు చేయాలి. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. పాత పెన్షన్ విధానాన్ని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల ఐక్యత అమలు చేయాలి. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలి. జీపీఎస్ పై ఇచ్చిన రాజపత్రాన్ని రద్దు చేయాలి. జీపీఎస్ అమలుపై ఇచ్చిన రాజపత్రాన్ని, జీపీఎస్ అమలుపై ఇచ్చిన రాజపత్రాన్ని వెంటనే, జీపీఎస్ అమలుపై ఇచ్చిన రాజపత్రాన్ని వెంటనే అమలు చేయాలి. పాత పెన్షన్ విధానాన్ని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల ఐక్యత, ఉద్యోగ పెన్షన్ల కార్మికుల ఐక్యత అమలు చేయాలి. పాత పెన్షన్ విధానాన్ని యూటీఎఫ్ యూటీఎఫ్ జిందాబాద్ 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 జిందాబాద్. సిపిఎస్ పై ఇచ్చిన రాజపత్రాన్ని వెంటనే, సిపిఎస్ అమలుపై ఇచ్చిన రాజపత్రాన్ని వెంటనే, సిపిఎస్ అమలుపై ఇచ్చిన రాజపత్రాన్ని వెంటనే, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల ఐక్యత, యూటీఎఫ్ యూటీఎఫ్. మెరుగైనటువంటి పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇచ్చిన హామీలకు నెల రోజులు కూడా కాకమునిపే తిలోదకాలు ఇచ్చి గత ప్రభుత్వ విధానాలను అమలు చేస్తూ రాజపత్రాన్ని జారీ చేయడం జరిగింది. ఈ విధానం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులను మోసగించడమేనని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ గా మేము చెప్తా ఉన్నాం. గత వైసీపీ తాలూకు విధానాలను, వాళ్ళ వారసత్వాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలనుకుంటుందేమో తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి తక్షణమే ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట కట్టుబడి సిపిఎస్ జీపీఎస్ విధానాలను రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా తక్షణమే పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంగా 2017లో మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులకు అనుగుణంగా 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు తక్షణమే పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం విధానాలే అమలు చేయాలని చెప్పి చూస్తే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ గా పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ కడప జిల్లా అధ్యక్షుణ్ణి, ఉద్యోగ ఉపాధ్యాయులకు జీవన మరణ సమస్యగా ఉన్నటువంటి కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు 2 దశాబ్దాలుగా పోరాటం చేస్తా ఉన్నారు. గత వైసీపీ ప్రభుత్వం అధికారం లేక రాకముందు తాము అధికారం లేకొస్తే వచ్చిన వారంలోపే కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. తీరా అధికారం లేకొచ్చినాక ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇచ్చినటువంటి హామీని విస్మరించడం జరిగింది. 5 సంవత్సరాల పాటు వివిధ కమిటీల పేరుతో కాలయాపన చేసి ఎన్నికలకు ముందు సిపిఎస్ స్థానంలో గ్యారెంటెడ్ పెన్షన్ స్కీమ్ పేరుతో జీపీఎస్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పి అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అయితే ఉద్యోగ ఉపాధ్యాయులు జీపీఎస్ విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకించడంతో దాని మీద ఉత్తర్వులు జారీ చేయడాన్ని ప్రభుత్వం నిలిపివేసింది. అయితే ఇప్పుడు అధికారం లేకొచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మరి ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఏ విధానం అయితే అమలు చేసిందో ఆ విధానాన్ని మళ్లీ పాత తేదీలతో తీసుకొచ్చి నిన్నటి దినం జీపీఎస్ విధానాన్ని అమలు చేస్తూ గజెట్ రాజపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ భావిస్తా ఉంది. ఎన్నికలకు ముందు కూటమిలో మరి ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి